ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. గుండు చేసిన తర్వాత బయటికి గుండు చూపించడానికి బాగా సిగ్గుపడతారు వీళ్ళిద్దరు. శ్రీవారి దర్శనానికి 3 రకాలుగా వెళ్ళొచ్చు. మా తమ్ముడు పిల్లల పైన ఏదో ప్రాంక్ చేస్తారు. 50 రూపాయలకి రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి, చాలా తక్కువ బడ్జెట్ లో మేము తిరుపతి వెళ్ళి ఎలా వచ్చేసామని అనేది. ఎర్రటి ఎండలోని గుండెలతో నడిచొత్తంతో సురుక్కు మంతని గుండెలు. మేము 50 రూపాయల రూమ్ బుక్ చేసుకున్నాం, అది ఎలా ఉన్నదో చూపిస్తాను. స్లోటెడ్ సర్వదర్శనం టికెట్లు కావాలనుకుంటాం, మన దగ్గర ఏ టికెట్స్ లేకపోయినా వెళ్ళిపోవచ్చు. ఫోటో తీసుకుంటాను కానీ కాలు అయితే కింద మాడిపోతున్నాయి. శ్రీ గోవింద నామస్మరణం శ్రీవారికి ఎలా వచ్చిందని తెలిస్తే షేక్ అయిపోతారు. రాత్రి 7 అయ్యేసరికి లోపలికి రానివ్వరట, గేట్లు క్లోజ్. తిరుమల వచ్చి అమృతం లాంటి అన్నప్రసాదం తినకంట వెళ్ళిపోతామా. ఆ రోజు ఎక్కువ మంది సెలబ్రిటీస్ కూడా వచ్చారు. బయట నుండి కొబ్బరికాయలు గట్ట తెచ్చి లోపల పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు కాదు కానీ వర్షాకాలంలో వస్తే ఇంకా బాగుంటదట. చుట్టూ గుడి మధ్యన కోనేరు చూడడానికి ఎంత బాగుందో. హలో అండి అందరికి, welcome back to YVD Puvvala channel. ఈ రోజు మా ఫ్యామిలీ అంతా కలిసి తిరుపతి వెళ్తున్నా. అందుకోసమని నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తాను. పులిహోరకైతే అన్నం అయితే రెడీ చేస్తాను కానీ ఇంకా తాలింపు పెట్టలేదు. మా వారు ఇంకా ట్రైన్ లో తినడం కోసం అనేసి చెనక్కాయలు ఇంకా ఫ్రూట్స్ బజార్కి వెళ్ళి తీసుకొచ్చారు. ఇవి బాగా క్లీన్ చేసి ఉడకబెట్టాలి. ఇప్పుడు మేమైతే ఎక్కువ ట్రైన్ లో ఫుడ్ అయితే ప్రిఫర్ చేయము, ఎక్కువ ఇంట్లోనే ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తాం ఎక్కడికి వెళ్ళి. నిన్న మా ట్రైన్ వచ్చి 5:30కి, కాకపోతే డిలే అయిపోయిందట. ట్రైన్ 2 అవర్స్ లేట్ గా వస్తుంది. మొబైల్లో ఎన్నిసార్లు చూసినా అలానే చూపించింది 2 అవర్స్ లేట్ అనేసి. కానీ ట్రైన్ నమ్ముకుంటే ఎలా ఉంటదని మీకు చూపిస్తాను చూడండి. ఎంత టెన్షన్ ఎప్పుడు పడలేదు. మా ఫ్యామిలీ అంతా కలిసి మొత్తం 7 అనమాట. ఇంకా మా అత్తయ్య మా మామయ్య మా ఊరు నుండి డైరెక్ట్ గా వైజాగ్ రైల్వే స్టేషన్ కి వచ్చేస్తామన్నారు. ఇంకా మేము ఎలాగో వైజాగ్ లోనే ఉన్నాం కాబట్టి ఒక 15 మినిట్స్ లో రైల్వే స్టేషన్ కి వెళ్ళిపోతే చాలు. ఇంకా మా తమ్ముడు కూడా మాతో కలిసి వస్తాడు. ఇంకా పులిహోర కోసం అయితే తాలింపు పెట్టేస్తాను. నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తే మా ఆయన ఏమో లగేజ్ ఏకం ప్యాకింగ్ చేస్తాను. ఈ లగేజ్ ప్యాకింగ్ మాత్రం నాకు ఎప్పుడు ఉండదు. నేను కానీ ప్యాకింగ్ చేస్తే ఒకటి వదిలేస్తాను, ఒకటి పెడుతుంటున్నా. అందుకోసమే నన్ను ఎప్పుడు ప్యాకింగ్ చేయనివ్వరు. ఆ విషయంలో మాత్రం మా ఆయన చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఇంకా మా పిల్లలు అయితే మధ్యాహ్నం పడుకుని పెట్టేశాను. నైట్ ట్రైన్ ఉంది కదా, మళ్ళీ చిరాకు పెడతారు అనేసి. ఇప్పుడు వంట కూడా ప్రశాంతంగా అసలు చేయనివ్వరు వాళ్ళు ఉంటే.
3.
ట్రైన్ లో ట్రావెలింగ్ చేసిన వాళ్ళకి మాత్రం బెస్ట్ ఫుడ్ ఏదైనా పులిహోర. స్మెల్ రాదు, బాగుంటది కూడా తినడానికి. మేమైతే ట్రైన్ లో ట్రావెలింగ్ చేసినప్పుడు మాత్రం పులిహోర తీసుకెళ్తాం ఎక్కడికి వెళ్ళి. నిన్న పులిహోర అయితే రెడీ అయిపోయింది. దీన్ని ప్యాకింగ్ చేసేయడమే. పక్కన చెనక్కాయలు ఉడుకుతున్నాయి, దాంట్లో సాల్ట్ వేయడం మర్చిపోయింది ఇందాక. ఉండండి కొంచెం వేసేద్దాం సాల్ట్. ఫస్ట్ పులిహోర డబ్బాలో వేసి పట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మళ్ళీ మనం వెళ్ళిన దూరంలో ఎక్కడ పట్టుకుని వెళ్తాం డబ్బా మళ్ళీ పారేయడం అనేది మన సొప్పుదు. అందుకోసమనే బయట నుండి ప్యాకింగ్ కవర్లు తీసుకొని వచ్చాము, దాంట్లో ప్యాకింగ్ చేసేస్తాను. నా పని అయితే మొత్తం అయిపోయింది. ఇంకా పిల్లల పని అవ్వలేదు, పడుకొని లేగలేదు వాళ్ళు. ఇంకా మా తమ్ముడిని లేపమంటే ఆడేమో ఆ పిల్లల పైన ఏదో ప్రాంక్ చేస్తాడట. ఉన్నాడు చూద్దాం ఏం ప్రాంక్ చేస్తాడనేది.
ఇసు బ్రష్ చెయ్యి, టిఫిన్ తెస్తాను వెళ్ళు. లే
ఏంటి
పూరి తెస్తాను, ఎందాలు తెమ్మని చెప్పావు కదా.
ఏంటి నా మాట తెచ్చింది విశాంత్? పూరియా
లేగి మరి
లేదు
బ్రష్ చేసి ఆల్రెడీ తెచ్చాను.
పాపం మార్నింగ్ అనుకుని బ్రష్ గట్ట చేస్తాడు, తర్వాత చెప్పే వరకు తెలియలేదు ఆఫ్టర్నూన్ అని.
పూరి కావాలా?
ఈ పులిహోర చేసినప్పుడు ఎక్కువలాగే కనిపించింది, ప్యాకింగ్ చేసేసరికి 5 ప్యాకెట్లు అయ్యి ఇంకా సరిపోద్దు చాలదు అనేసి కొంచెం చపాతీలు కూడా చేసేస్తాను. మేమైతే తిరుపతి వెళ్ళడం రెండోసారి. చిన్న పిల్లలప్పుడు పుట్టుకొప్పు తించడం కలిసి వెళ్ళాము. దాని తర్వాత కరోనా వచ్చింది, అప్పటి నుంచి మరి వెళ్ళడం అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ మోక్షం కలిగింది ఆ దేవుని దర్శనంకి. మా తమ్ముడు మా పిల్లలు ప్రాంక్ చేసినట్టుగా నన్ను కూడా ప్రాంక్ చేద్దామని చూస్తాడు. ఇంకా 5 నిమిషాలు ఉంది టైం అయిపోయిందని చెప్తున్నాడు. వాడి మాటల్లో పడిపోయి పిండి చూడండి ఎలా కలిపిస్తాను.
మాటలో పడి పుర్ర అయిపోయింది పిండి వచ్చి చూడు పుర్ర అయిపోయింది.
ఇది చేస్తుందో తింటుందో తెలియట్లేదు. అందులో పులిహోరలో శనగపల్లి లేరేసింది. ఇప్పుడేమో శనక్కాయలు ఉడకబెడుతూ కాలిందా?
నేను చేసిన చపాతీలు చూసి గట్ట భయం పడిపోకండి, ఎంత పెద్ద చేస్తాను అనేసి. రెండేసి చేయవలసింది, ఒక్కొక్కటి చేసేస్తాను టైం లేక. ఎక్కడికైనా ఇలా పిల్లలతో టూర్స్ గట్ట వేసామంటే అనుకున్నంత ఈజీ మాత్రం కాదు. మొత్తానికైతే అన్ని సర్దుకొని ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయాము. వీలైతే గొప్ప సరదా పడతాను వెళ్ళిన వరకు కూడా. మా చిన్న బుడంకాయ చూడండి, ఇంత గొద్దు లేడు కానీ బ్యాగ్ నలగీడుసుకెళ్ళిపోతున్నాడు. కరెక్ట్ కొలపెడితే బ్యాగ్ అంత పొడుగు కూడా ఉండడేమో. వైజాగ్ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాము. పరిగెట్టి పరిగెట్టి వచ్చాము. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా ట్రైన్ 2 అవర్స్ డిలే అయిపోయింది. 5:30కి రావాల్సింది 7:30కి వస్తుంది అని చెప్పాను కదా. మళ్ళీ మొబైల్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే 7:30 దల్లా 6:30కే వచ్చేస్తుంది అనేసి చూపించింది. అందుకని పరిగెట్టి పరిగెట్టాము. కానీ రైల్వే స్టేషన్ కి వచ్చి చూస్తే ఆ ట్రైన్ 9కి వరకు రాలేదు. ఆ రైల్వే స్టేషన్ లో కూడా మరొక 2 గంటలు కూర్చొని చూసి చూసి చూసిన తర్వాత అప్పుడు వచ్చింది. మేము ఎక్కుతున్న ట్రైన్ డైరెక్ట్ గా తిరుపతి అయితే కాదు, రేణిగుంట వరకే. రేణిగుంట నుండి మళ్ళీ ట్రైన్ మీద అయినా లేకపోతే బస్ పైన అయినా వెళ్ళాలి. మేము వైజాగ్ లో నైట్ 9కి ఎక్కాం ట్రైన్. ఇక్కడ మార్నింగ్ రేణిగుంటలో దిగేసరికి 8 అయింది. ఈ రేణిగుంటలో బ్రష్లు గట్టా చేసుకుని బ్రేక్ఫాస్ట్ గట్టా తినేసాము. డైరెక్ట్ గా తిరుమల కొండపైకే బస్సు ఎక్కిపోయాము. మేము బస్సు ఎక్కేసరికి ఎక్కడ ఖాళీ లేదు, బస్సు మొత్తం ఫుల్ అయిపోయింది. లాస్ట్ సీట్ లో ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నా. మా అత్త మా మామ మాత్రం మాకు ముందు సీట్లు ఖాళీ ఉంటే అక్కడ కూర్చున్నారు వాళ్ళిద్దరు. మా పెద్దోడు బస్సు ఎక్కిన నుంచి ఒకే అబ్జర్వేషన్ లో పెట్టాడు బస్సుని, ఎందుకో ఏమో తెలియదు కానీ.
మా వాళ్ళ మీద రీల్స్ ప్రభావం గట్టిగా పడినట్టుగా ఉంది. హాయ్ చెప్పారా అనేసి అంటే హలో గ్యాస్ అని అంటారు. మనోడు బస్సు ఎక్కడం అప్పుడు స్టార్ట్ చేసాడు తినడం. వాళ్ళ నాన్నమ్మ కజ్జిపండ్లు, శనగండ్లు, పప్పు అన్ని తెచ్చింది. టికెట్ తీసుకోవడానికి కండక్టర్ గారు వస్తాండ్రు. ఒక్కొక్క మనిషికి అయితే రేణిగుంట రైల్వే స్టేషన్ నుంచి తిరుమల కొండపైకి 84 రూపీస్ తీసుకున్నారు ఒక్కొక్కరికి. మా వాళ్ళు అయితే చక్క చెనక్కాయలు తింటారు కానీ ఇలా తినకుండా ఉండడమే బెటర్. ఈ బస్సు మెలుకులు తిరుగుతుంది కొండ చుట్టూరును. వామిటింగ్స్ గట్ట అవుతాయి. మాతో ప్రయాణం చేసిన వాళ్ళకి గట్ట అలాగే అయ్యాయి. ఎక్కడికక్కడ బస్సులు గట్ట ఆపేసేవారు.
గోవిందా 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 గోవిందా.
బస్సు స్టార్ట్ చేసే ముందు అయితే గోవిందా గోవిందా అనేసి స్టార్ట్ చేసి బయలుదేరాము. అలా అక్కడ కనిపిస్తున్న 7 కొండలు చూడండి, వాటి పేర్లు కూడా ఉన్నాయి. వృషభాద్రి, వెంకటాద్రి, నీలాద్రి, గరుడాద్రి, నారాయణాద్రి, శేషాద్రి, ఇంకా అంజనాద్రి. మనం ఇప్పుడు అలిపిరి చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ తిరుమల కొండపైకి వెళ్లే ప్రతి వెహికల్ కూడా ఆపేసి ఇక్కడ చెకింగ్ చేస్తారు. మన బ్యాగులు కూడా వెళ్ళి చెకింగ్ చేపించాలి, మనుషులు బ్యాగులు కూడాను. ఇంకా వాటర్ బాటిల్ తో సహా చెకింగ్ చేస్తారు. ఇక కార్లు ఉన్న చూడండి ఎలా డిక్కీలు ఓపెన్ చేసి చూపిస్తాను. లేడీస్ లైన్ అయితే కొంచెంగానే ఉన్నది కానీ బాయ్స్ లైన్ అయితే చాలా పెద్దది. మాదైతే చెకింగ్ వేగంగా అయిపోయింది, మా బాయ్స్ అయితే లేట్ అయిపోయింది చెకింగ్ అవడం. వీళ్ళు కూడా అయిపోయినట్టుగా ఉంది, అదిగోని బ్యాగులు తోసుకుని వచ్చేస్తాను. ఇంకా ఇక్కడ నుంచి ఇంకెక్కడ ఆగదు బస్సు, తిరుమల కొండపైన డైరెక్ట్ గా ఆగుతుంది. మనం శ్రీవారి దర్శనానికి 3 రకాలుగా వెళ్ళొచ్చు. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా, ఇంకోటి అలిపిరి మెట్ల మార్గం ద్వారా, ఇంకోటి ఇప్పుడు మనం వెళ్తున్నట్టుగా వెహికల్ లో ఘాట్ రోడ్ లో వెళ్ళాలి. మెట్ల మార్గం గుండా వెళ్ళాలంటే 60 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఉంటే అస్సలు వెళ్ళకూడదు. చుట్టుపక్కలంతా అడవి ప్రాంతాలు అవడం 12 సంవత్సరాల లోపు చిన్నపిల్లలను కూడా తీసుకెళ్ళకూడదు. ఒకవేళ చిన్నపిల్లలను గట్రా తీసుకువెళ్ళాలనుకుంటే దానికి ఇంకా టైం కూడా ఉంటది. 1 గంట తర్వాత చిన్నపిల్లలతో మెట్ల మార్గం ద్వారా వెళ్ళకూడదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఉదయం 6 నుండి 12 లోపు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. మేము ఇదంతా ఇన్ఫర్మేషన్ తిరుపతి వెళ్ళక ముందే కనుక్కున్నా. మీరు ఎవరైనా తిరుపతి వెళ్తే యూజ్ అవుతుందని చెప్తున్నాను. వీడియో మొత్తం చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇంకా 50 రూపాయలకి రూమ్ ఎలా బుక్ చేసుకోవాలి, చాలా తక్కువ బడ్జెట్ లో మేము తిరుపతి వెళ్ళి ఎలా వచ్చేసామని అనేది. ఫస్ట్ మనం బస్ దిగిన వెంటనే దర్శనానికి అయితే వెళ్ళిపోకూడదు. ఫస్ట్ రూమ్ బుక్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఆ రూమ్స్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మన ఏదైనా ఐడి ప్రూఫ్ చూపించి అక్కడ 50 రూపాయలకి, 100 రూపాయలకి, 200కి రూమ్స్ ఉంటాయి. అందులో ఏవి అవైలబుల్ గా ఉన్నాయని చెప్తారు. దాన్ని బట్టి మనం బుక్ చేసుకోవటమే. ఇంకా ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఒక్క రాత్రికి మాత్రమే అందులో బుక్ చేసుకున్నాను. మాకైతే రూమ్ బుక్ అయిపోయింది. ఇక్కడ గుండెలు చేయించడానికి అనేసి వచ్చాము. బాగా జుత్తులు పెంచారు, 2 నెలల నుంచి కటింగ్లు చేయలేదు. ఇంకా ఎంత జుత్తు ఎప్పుడు వస్తుందో మరి కటింగ్ చేసిన తర్వాత 4 ఫోటోలు తీసుకున్నా. గుండు చేసిన తర్వాత బయటికి గుండు చూపించడానికి బాగా సిగ్గుపడతారు వీళ్ళిద్దరు. మా వాళ్ళందరూ ఖాళీ లేకుండా గుండ్లు అయిపోయి, నేను ఒక్కరిదాన్నే ఖాళీ. అందులోనే ఈ ఎర్రటి ఎండలోని గుండ్లతో నడిచొత్తంతో సురుక్కు మంతని ఏట గుండ్లు అని చెప్తారు. మేము 50 రూపాయలు రూమ్ బుక్ చేసుకున్నాం. అది ఎలా ఉన్నదో చూపిస్తాను రండి. చాలా బాగుంది రూమ్ అయితే. ఫస్ట్ ఎంట్రన్స్ హాల్ ఇచ్చారు. హాల్ లో 2 చైర్స్ కూడా ఉన్నాయి.
తర్వాత బెడ్రూమ్ 2 బెడ్స్ కూడా ఇచ్చారు. దాని పక్కనే బాత్రూమ్. బాత్రూమ్ లో వేడి నీళ్ళు స్నానం చేయాలని అనుకుంటే హీటర్ కూడా ఉంది. రూమ్ లో లగేజ్ గట్ట పెట్టేసుకుని ఫ్రెష్ అయ్యి మూడప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. ఇంకా చెప్పులు కూడా రూమ్ లోనే వదిలేసి వెళ్తున్నా. మేమైతే ఆన్లైన్ ద్వారా ఏమి బుక్ చేసుకోలేదు టికెట్స్. మా ఆయన ఆర్మీ కాబట్టి డైరెక్ట్ గా 300 టికెట్స్ తీసుకోవచ్చు మేము వెళ్ళి. మనకి స్లోటెడ్ సర్వదర్శనం టికెట్లు కావాలనుకుంటే శ్రీవారి మెట్ల మార్గం దగ్గర దొరుకుతాయి. ఇంకా శ్రీనివాస కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తాండ్రు. రైల్వే స్టేషన్ దగ్గరలో విష్ణు నిలయం అనే బిల్డింగ్ లో ఇస్తాండ్రట. మళ్ళీ మామూలుగా ఆ ప్లేసులు అంటే ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు స్టార్ట్ చేసి 2-3 గంటలు ఇస్తారంట టికెట్లు. ఒక్కొక్కసారి భక్తులు గానీ ఎక్కువ మంది ఉంటే వేగంగానే ఇచ్చేస్తుంటారట. చాలా మంది టికెట్స్ కోసం అర్ధరాత్రి నుండి వెయిట్ చేస్తుంటారట టికెట్స్ కోసం. మన దగ్గర ఏ టికెట్స్ లేకపోయినా వెళ్ళిపోవచ్చు ఫ్రీ దర్శనానికి, కాకపోతే టైం పడుతుంది. మేమైతే దర్శనం చేసుకోవడానికి నడుస్తాను. దారి చూడండి కలకలలాడుతుంది షాపులతోనే. పూజా సామాగ్రి, డెకరేషన్ ఐటమ్స్ తో కట్టే షాపులు లేకుండా నిండిపోయి. నాకు ఇటువంటి చూసి అసలు కాళ్ళు నిలబడవు, నన్ను వదిలి వెళ్ళిపోతారు ముందు ముందు. మేము ఇప్పుడు మూడప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. మేము వచ్చేసరికి ఏ టైం అవుతుందో చూడాలి. అలా నడుచుకొని ఇక్కడ ఫ్రీ బస్ ఆపిన దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బస్సు ఎక్కితే తిన్నా తీసుకెళ్లి గుడి దగ్గరలో ఆపుతారంట. ఇక్కడ ఫోటో తీసుకుంటాను గానీ కాలు అయితే కింద మాడిపోతున్నాయి, చెప్పులు ఒకటి లేవు. ఫ్రీ బస్ లో 5 నిమిషాలు ఒకటి వస్తూనే ఉంటాయి, ఏం టెన్షన్ పడాల్సిన లేదు. ఇంకోటి ఏంటంటే శ్రీవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు 15 సంవత్సరాలు దాటిన బాయ్స్ అయితే కంపల్సరిగా పంచి కట్టుకోవాలి. అది కూడా మళ్ళీ వేరే కలర్ పంచులు గట్ట కట్టుకోకూడదు, వైట్ కలరే కట్టుకోవాలి. ఇక్కడ మా మామ వేరే పంచి కట్టుకుంటే అటు నుంచి ఇటు తగిలేశారు, అక్కడ మళ్ళీ కొన్నాము. వెంకటేశ్వర స్వామికి సేవలు చేసిన వాళ్ళు ఇక్కడ నామాలు అయితే పెడతారు. మేమందరం నామాలు పెట్టించుకునేసరికి ముఖం అయితే మంచి కళ వచ్చింది. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. అసలు ఈ గోవింద నామస్మరణం శ్రీవారికి ఎలా వచ్చిందని తెలిస్తే షేక్ అయిపోతారు. వెంకటేశ్వర స్వామి శ్రీ విష్ణుమూర్తి అవతారం. వెంకటేశ్వర స్వామి అవతారాల్లో శ్రీ విష్ణుమూర్తి అవతారం ఒకటి. శ్రీ విష్ణుమూర్తి కృష్ణుడిగా అవతరించి గోవులను కాపాడాడంట. అందుకే అప్పటి నుంచి శ్రీవారిని గోవిందుడు అని పిలిచారట. ఇంకా తిరుమలలో బ్రహ్మదేవుడు స్వామివారికి అభిషేకం చేస్తూ గోవిందా గోవిందా అని పిలిచారట. ఇంకా అప్పటి నుంచి భక్తులంతా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా నామస్మరణం చేస్తున్నారు. మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి దగ్గర 8 అయిపోయింది. అబ్బా పుష్కరిణి చూడండి ఎంత అందంగా ఉంది. పువ్వుల దానిలతో బాగా డెకరేషన్ చేశారు. రాత్రి 7 అయ్యేసరికి లోపలికి రానివ్వరట, గేట్లు క్లోజ్ చేస్తారు మేము వచ్చేసరికి. ఈ కోనేరులో స్నానం చేసిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలట. ఇక్కడ పెద్ద పెద్ద నుయ్యులు ఉన్నాయట అందులోని. మేము పౌర్ణమి రోజు వెళ్ళాము. ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు, వీకెండ్స్ అప్పుడు ఇంకా ఎక్కువ మంది జనం వస్తారట. అక్కడి నుండి వచ్చేసి అన్నప్రసాదానికి అయితే వెళ్తాను. ఎవరైనా అన్నదానానికి డొనేషన్ గట్టా ఇవ్వాలనుకుంటే ఈ పక్కనే ఉంటది. దీని పక్కనే అన్నపూర్ణ డొనేషన్ అనేసి ఉంటది, అక్కడికి వెళ్ళి ఇవ్వచ్చు.
ఈ అన్నదానం మార్నింగ్ టిఫిన్ నుండి మధ్యాహ్నం అల్పాహారం, రాత్రికి డిన్నర్ కూడా పెడతారు. మేమైతే రాత్రికి వెళ్తున్నా అన్నదానానికి. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10:30 వరకు జరుగుతుందంట. రోజుకి కొన్ని లక్షల మందికి అన్నదానం పెడుతుంటారట. ఈ పెయింటింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇటువైపు అటువైపు వెంకటేశ్వర స్వామి, చాలా బాగుంది. 3D painting లా ఉంది. దీనికి ఎదురుగానే డైనింగ్ ఏరియా ఉంటది. వెళ్ళేసరికి డైనింగ్ ఏరియా మొత్తం ఫుల్ అయిపోయింది. అందుకోసం బయట వెయిట్ చేస్తాము. అలా అయిపోయిన తర్వాత మమ్మల్ని వదులుతారని చెప్తున్నారు. మరొక హాఫ్ అన్ అవర్ లేట్ అయితే ఈ అన్నదానం మిస్ అయిపోవలసింది. నైట్ 10:30 వరకే పెడతారట. మాతోనే లాస్ట్. లక్కీగా మేము కూడా భోజనం చేసాము. అన్నదానంలో ఏమేం పెట్టారంటే మేము వెళ్ళిన రోజు చక్కెర పొంగలి, బీట్రూట్ కర్రీ, కొబ్బరి పచ్చడి, ఇంకా సాంబారు, రైస్. తిరుమల వచ్చి ఈ అమృతం లాంటి అన్నప్రసాదం తినకంటే వెళ్ళిపోతామా? ఈ తిరుమల వచ్చి కొండపైన మంచి ఫుడ్ తినాలనుకుంటే మాత్రం ఈ ఫ్రీ ఉచిత అన్నదానం. ఇక్కడ సాంబార్ అయితే ఎక్సలెంట్ గా ఉంటది. మరుసటి రోజు తిరుమలలోని ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు గట్టా చేసి తిరుమల నుండి తిరుపతికి బస్ పైన వచ్చేసాము. తిరుమలలోని పుణ్యక్షేత్రాలన్నీ చూద్దాం అనుకున్నాం, కానీ మేము వెళ్ళిన రోజు పౌర్ణమి అని చెప్పాను కదా, ఆ చుట్టుపక్కల టెంపుల్స్ అన్ని క్లోజ్ చేస్తారని టాక్సీ డ్రైవర్లు చెప్పారు. అందుకోసమని కిందకు వచ్చేసాము. కపిలేశ్వరం టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. బయట ఆవులు చూడండి ఎన్నో కట్టేసి ఉంచారు. మళ్ళీ అక్కడ చూడండి ఎంత పెద్ద నంది విగ్రహం రోడ్డు మధ్యన ఉందో. ఈ కపిలేశ్వరం టెంపుల్ దగ్గర అయితే చాలా ఖాళీగా ప్రశాంతంగా ఉంది. ఈ కపిలేశ్వరం టెంపుల్ దగ్గర అయితే బయట నుండి కొబ్బరికాయలు గట్ట తెచ్చి లోపల పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈ లోపల వేణుగోపాల స్వామి గుడి, లక్ష్మీ నరసింహ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్, ఈ అన్ని ఆలయాలు లోపలే ఉంటాయి. మావాడైతే గుండు చేసిన తర్వాత ముద్దు కనిపిస్తాడు. వీలైతే లగేజ్ దగ్గర ఎవరు ఉండాలి ఎవరు రావాలి లోపల కనేసి డిస్కషన్ చేసుకుంటున్నారు. మొత్తానికి అయితే మా మామని లగేజ్ దగ్గర ఒగ్గేసి మేమైతే లోపలికి వెళ్తున్నా. ఇదే ఎంట్రీ. ఈ గేట్ అంటే తిన్నగా వెళ్తే ఒక అందమైన కోనేరు మనకు దర్శనం ఇస్తుంది. చాలా బాగుంటది. ఇంకా ఇప్పుడు కాదు కానీ వర్షాకాలంలో వస్తే ఇంకా బాగుంటదట. ఈ గుడి పైనుండి జలపాతం గట్ట పారుతుందంట. చుట్టూ గుడి మధ్యన కోనేరు చూడడానికి ఎంత బాగుందో చూడండి. మెట్లు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చాలా జారుగున్నాయి మెట్లు. ఈ టెంపుల్ లోపల ఎక్కువ జనాలు ఏం లేరు. వచ్చిన వెంటనే దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా ఖాళీగా ఉన్నది. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు కూడా అలాగే ఉంది, ఇప్పుడు కూడా బానే ఉంది ఖాళీగా. ముందు కోనేరులో దిగి తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఏం టికెట్స్ ఏం తీసుకోవసరం లేదు, ఫ్రీగా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవచ్చు. ఎండ అయితే చాలా దారుణంగా ఉంది. మా వాళ్ళు అయితే ఎక్కడికక్కడ అలసిపోయి కూర్చుని పోతున్నారు. మా చిన్నోడికి పాపం కాలు పీకినట్టుగా ఉన్నాయి. సూట్ కేసు ఎక్కుపండు, నిన్నటి నుంచి తిరుగుతున్నాం కదా. తిరుమలలో ఏం ఎండ ఏం అనిపించలేదు, కానీ తిరుపతిలో మాత్రం చాలా బీభత్సంగా ఉంది ఎండ, అసలు తిరగలేకపోయాము. ఈ ఎండ కోటి నోరు ఆరిపోతుంది. అందుకోసమని 5 లీటర్ల వాటర్ బాటిల్ ఒకటి తీసుకున్నా. ఇక్కడ ఆటో బుక్ చేసుకుని పద్మావతి అమ్మవారి టెంపుల్ కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటాను.
ఇక్కడ నుండి ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉంటదట అమ్మవారి టెంపుల్. తిరుమలలోనైనా తిరుపతిలోనైనా ఎక్కడైనా గుళ్ళ దగ్గరికి వెళ్ళామంటే లోపలికి అసలు ఎలవ్ చేయరు ఫోన్ ని. లగేజ్ ఒకటి మాతో తిరుగుతుంది కాబట్టి మా ఆయన, మా తమ్ముడు, మా పిల్లలు బయటనే ఉండిపోయారు. పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా ఒక కోనేరు ఉంటే అక్కడ స్నానాలు చేసుకుని ఉండిపోయారు. శ్రీవారి దర్శనం 3 గంటల్లోనే అయిపోయింది, కానీ పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర మాత్రం ఒక 5 గంటలలాగా అయిపోయింది. పౌర్ణమి రోజు, అది కూడా శుక్రవారం పడింది. అందువల్ల ఎక్కువ మంది భక్తులు వచ్చారు. చాలా ఎక్కువ టైం పట్టేసింది. ఇక్కడ తిరుచనూరులో ఉంది ఈ పద్మావతి అమ్మవారి టెంపుల్. ఇంకా అలివేలు మంగాపురం అని కూడా ఈ ప్రాంతాన్నే పిలుస్తారు. కోనేరు చూడండి ఎంత పెద్ద ఉంది, ఈ చివరి నుండి ఆ చివరికి కుండీల్లా కట్టేశారు స్నానాలు గట్రా చేసుకోవడానికి అనేసి. కోనేరు మధ్య గుళ్ళ కనిపిస్తుంది కదా, అదేం గుడి అనుకుంటున్నారు? పూర్వమాట వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన సూర్య దేవాలయం అట అది. మేము 5 గంటలలాగా లైన్ లో నిలబడి దర్శనంకి వెళ్తే వీళ్ళేమో బయట స్విమ్మింగ్ చేసుకుని ఉండిపోయారు. ఆ రోజు ఎక్కువ మంది సెలబ్రిటీస్ కూడా వచ్చారు. మాకు ఎదురైంది మాత్రం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారే. అతను వాళ్ళ ఫ్యామిలీ మొత్తంతో వచ్చి పూజలు గట్టా చేసుకున్నారు. మా ఆయన అయితే మా కోసం గుడి బయట వెయిట్ చేస్తున్నారు, మేము ఎక్కడ తప్పిడిపోయి ఎటు వెళ్ళిపోతాం అనేసి. టెంపుల్ బయట ఇలా రోడ్డు పైన వైట్ పెయింట్ వేసారు కాబట్టి ఇలా నడవగలుగుతున్నాం, కానీ లేకపోతే పొక్కులు పొక్కేసిన కాలు. ఎక్కడికక్కడ ఇలా సేవ చేసిన వాళ్ళు మాత్రం చాలా మంది కనిపిస్తూ ఉంటారు. పద్మావతి అమ్మవారి దగ్గర కూడా అన్నదానం చేస్తారు. ఇదిగోండి ఇందులోనే లోపల పెడతారు. ఎక్కడికక్కడ జనాలు చూడండి ఎలా పడుకుని పోతున్నారు ఈ ఎండకి. ఈ సమ్మర్ లో యాత్రలు చేయడం అంటే మాటలు కాదు. తిరుపతిలో చాలా దగ్గరకు ప్లాన్ చేసాం వెళ్దాం అనేసి, కానీ ఈ ఎండకు భయం పడి మా పిల్లలు అయితే అసలు తిరగలేకపోతున్నారు. అందుకోసమని మళ్ళీ వెళ్ళిపోతున్నాం తిరిగి, మరి ఇంకెక్కడికి వెళ్ళట్లేదు. ఇంకా మా ట్రైన్ కూడా ఈ రోజే ఈవినింగ్ 4:30కి రేణిగుంటలో ఎక్కాలి. మేము 3 డేస్ కోసమే ప్లాన్ చేసుకొని వచ్చాము. ఎంత ఎండల్లోని బయట చిన్నపిల్లలు అయితే తిప్పకపోవడం మంచిది. అసలు విజయనగరం, వైజాగ్ లో ఎండల కంటే ఇంకా తిరుపతిలో చాలా ఎక్కువగా ఉన్న ఎండలు. ఇక్కడ మళ్ళీ ఆటో బుక్ చేసుకుని రేణిగుంట రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోయాము. ఈవినింగ్ 4:30కి గానీ ట్రైన్ ముందుగానే వెళ్ళిపోయాము అక్కడికి. ఇదే మన 3 రోజుల తిరుమల తిరుపతి యాత్ర. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.